హలో, నేను రవి, ఇది Amuktamalyada Kitchen. పూరీకి మన తెలుగు వాళ్ళ టిఫిన్స్ జాబితాలో ఒక స్పెషల్ ప్లేసే ఉంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ ఐటమ్ ఇది. ఇంతకు ముందు వీడియోలో పూరీ కర్రీ ఎలా చేయాలి అన్నది చూసాము. ఈ వీడియోలో పూరీ ఎలా చేయాలో చూద్దాము. పూరీ మైదాతో చేస్తారు లేదా గోధుమ పిండితో కూడా చేస్తారు. మైదా పిండితో చేస్తే కొంచెం చల్లారాక దానితో కుస్తీ పడాల్సి వస్తుంది తినటానికి. కానీ అదే గోధుమ పిండితో చేస్తే కొంచెం చల్లారినా ఫైబర్ ఉండటం వలన తినటానికి బాగానే ఉంటుంది. కానీ వేయించిన కొంతసేపటికి పొంగిన పూరి చప్పబడిపోతుంది. అలా కాకుండా నూనెలో నుండి తీసిన ఒక 30 నిమిషాలైనా పూరి చప్పబడకుండా ఉండాలి అంటే ఎలాంటి పూరీలు చేయాలో ఈరోజు చూద్దాం. ఆముక్తమాల్యద కిచెన్లో చూపించే అన్ని రెసిపీసు గ్రామ్స్లోనే ఉంటాయి. అమెజాన్లో 200 రూపాయలకి కూడా వేయింగ్ మిషన్స్ దొరుకుతాయి. అది కొనుక్కున్నారు అంటే మీరు ఏ చెంచాలు, గరిటెలు, గ్లాసుల కొలతలతో వంట చేయక్కర్లేదు. చక్కగా గ్రామ్స్లో మెజర్ చేసి వంట చేయొచ్చు. మరి లేట్ ఎందుకు, ముందు ఆ పని చూడండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ప్రతి ఇంగ్రీడియంటు గ్రామ్స్లో ఇచ్చిన రెసిపీ ఇది. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, చేస్తున్నప్పుడు చూస్తూ చేయొచ్చు. పూరీ చేయడానికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కావాలి. గోధుమ పిండి, బొంబాయి రవ్వ, ఉప్పు, పూరీ పిండిలో కలపటానికి నూనె, పూరీలు ఒత్తటానికి నూనె, అలాగే పూరీలు వేయించడానికి నూనె. అన్నీ వేరుశనగ నూనెలే వాడండి. బొంబాయి రవ్వ పూరీకి స్ట్రక్చర్ ఇస్తుంది. అదే మీకు చల్లారినా కూడా పొంగిన పూరి షేప్ అలానే ఉండేటట్టు చేస్తుంది. ముందు గోధుమ పిండిలో బొంబాయి రవ్వ బాగా కలిసేటట్టు కలపండి. దాని తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి పూరీ పిండి ఎలా కలుపుతారో అలా కలపండి. మేము ఇచ్చిన నీళ్లు అన్నీ ఒకేసారి పోయొచ్చు. అది ఎక్కువ అవదు, తక్కువ అవదు, పర్ఫెక్ట్గా అవుతుంది. పిండి కలపటం అయ్యాక కరెక్ట్గా 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. చపాతీ పిండిలాగా గంటలు గంటలు నానబెట్టవసరం లేదు. పిండి ఎక్కువసేపు నానితే పూరీ పొంగటం అనేది ఇబ్బంది అవ్వచ్చు. కలిపిన పూరీ పిండిని 25 గ్రాముల బాల్స్గా డివైడ్ చేసుకోండి. పూరీ ఒత్తడానికి బెస్ట్ కిచెన్ ప్లాట్ఫామ్. దాని మీద పూరీలు పర్ఫెక్ట్గా ఒత్తచ్చు.
ముందు ఒక కప్పులో రోలింగ్ కోసం ఇచ్చిన ఆయిల్ని పక్కన పెట్టుకోండి. ఇలా ముందు ఒక ఉండని తీసుకొని ప్లాట్ఫామ్ మీద పెట్టి ఫ్లాట్గా నొక్కండి. తర్వాత పక్కన పెట్టుకున్న నూనె గిన్నెలో రెండు వైపులా నూనె అద్ది పూరీని అప్పడాల కర్ర తీసుకొని గుండ్రంగా రోల్ చేయండి. ఇది మీరు ప్రాక్టీస్ చేస్తే వచ్చేది, చూస్తే వచ్చేది కాదు. పూరీ ఎప్పుడూ గోధుమ పిండి వేసి ఒత్తకూడదు. ఆ పిండి నూనెలో ఫ్రై చేస్తున్నప్పుడు మాడి నూనె అంతా పాడవుతుంది. పూరీలు ఒత్తడం అయ్యాక పొయ్యి మీద అడుగు మందంగా ఉన్న ఒక బాండీ పెట్టుకొని అందులో వేయించడానికి నూనె పోసి మంట హైలో పెట్టి 220 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వేడి చేయండి. థర్మామీటర్స్ గురించి, అందులో వెరైటీస్ గురించి మరెప్పుడన్నా వివరంగా మాట్లాడుకుందాము. మీ దగ్గర థర్మామీటర్ లేకపోతే నూనె బాగా వేడి చెయ్యాలి అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు పూరీ బాగా పొంగుతుంది. సరిగ్గా కాగని నూనెలో వేస్తే పొంగదు సరికదా, బయటకి తీశాక జిడ్డోడుతూ ఉంటుంది. ఒత్తుకున్న పూరీలు ఒక్కొక్కటి తీసి బాగా కాగిన నూనెలో వేయండి. వేసిన వెంటనే పూరీ మీద గరిటెతో కాగిన నూనె పోయడం మొదలుపెట్టండి. దానివలన ఏం జరుగుతుందంటే కింద నుండి ఎలాగూ వేడి ఉండనే ఉంది, పైనుండి కూడా వేడి నూనె పోస్తూ ఉంటే మీకు వత్తిన పూరి మధ్యలో ఉన్న గాలి తొందరగా వేడి ఎక్కి ఎస్కేప్ అవటానికి చేసే ప్రయత్నంలో పూరి బలూన్లా పొంగుతుంది. కొంతమంది పూరిని ఆయిల్లో నొక్కిపెట్టి ఉంచుతారు. అది కూడా కరెక్ట్ పద్ధతే, కానీ ఆయిల్ మీ మీద చింది పడకుండా జాగ్రత్త పడండి. ఇంకొక పాయింట్ ఏంటంటే పూరిని ఎర్రగా కాల్చాలి, అంతేకాని తెల్లగా ఉన్నప్పుడే తీసేయకూడదు. మేము ఇచ్చిన రెసిపీతో పూరీ చేస్తే ఒక 30 నిమిషాలు చప్పబడదు. మేము ఇచ్చిన రెసిపీతో పూరీ చేసుకొని మీకు నచ్చిన పూరీ కూరతో తిని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఇందులో మీరు పెద్దగా ఎక్స్పెరిమెంటేషన్ చేయడానికి స్కోప్ లేదు, ఎందుకంటే ఇది ఉప్పులు కారాలతో కూడుకున్నది కాదు కదా.
వన్స్ అగైన్, పర్ఫెక్ట్ రెసిపీ అనేది ఏది ఉండదు. మీకు ఇంకొక రకంగా పూరీ చేయటం అనేది వస్తే అది దీనికంటే బాగుంటుంది అని మీరు అనుకుంటే మాకు తప్పకుండా చెప్పండి. ఈసారి మేము ఎక్స్పెరిమెంటేషన్ చేస్తాము. నాకు నచ్చితే మీకు క్రెడిట్ ఇస్తూ వీడియో కూడా చేసి ఛానల్లో పోస్ట్ చేస్తాము. Happy cooking. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేస్తూ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకోసం చాలా రెసిపీస్ రెడీ చేసి ఉంచాము, మీదే ఆలస్యం.